Hello friends, welcome to Muralikrishna YouTube channel. మనం ఈరోజు అంగళ్ళు టమాటా మార్కెట్ చూసుకున్నట్లయితే దిగుమతి పరంగా ఎత్తుకుంటే నిన్నటికి ఈరోజుకి చాలా డిఫరెన్స్ అనేది వచ్చింది. ఎందుకనగంటే నిన్న సాయంత్రం అంగల్లో సరౌండింగ్ విలేజ్లు అన్ని విలేజ్ల్లోన వర్షం అనేది హెవీగా పడింది. ఐదు గంటల నుంచి నిన్న సాయంత్రం పొద్దున్నే తొమ్మిది పది గంటల వరకు అనేది వర్షం పడింది. అందుకోసం ఇక్కడ కాయలు అనేది చాలా తక్కువ అనేది మనం ఒకసారి చూస్తున్నాము. అందుకోసం ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కాయలు అనేది చాలా మార్కెట్కి అనేది దిగుమతి చాలా వరకు తగ్గింది. ఇక్కడ మార్కెట్ రేట్ చూసుకున్నట్లయితే ఒక్కసారిగా top rate top and top పదహైదు వందలు అనేది ఒక ఐటెం అనేది వేశారు. మిగిలిన అన్ని కాయలన్నీ మీకు కాయలు రెండు వందల నుంచి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు ఆరు వందలు, ఏడు వందల వరకు అనేది ఉన్నాయి. సెకండ్ క్వాలిటీ ఎత్తుకుంటే ఎనిమిది వందలు, ఫస్ట్ క్వాలిటీలన్నీ ఎత్తుకుంటే మనకి పన్నెండు వందలు, పదమూడు వందలు, క్యాన్ మండి పన్నెండు వందలు, ఎస్ఎల్వి పదమూడు వందలు, టీవీఎస్లో పదహైదు వందలు అనేది వేశారు. ఇంకా కాయలు పెరిగే అవకాశం ఉంది, రేటు పెరిగే అవకాశం అనేది ఉంది.